దేవుని నామమున మీకు శుభాది వందనాలు. ఈరోజు మనము చాలా ప్రాముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామందిలో ఒక సందేహం అయితే కలిగి ఉన్నారు, పచ్చబొట్టు వేయించుకోవచ్చా వేయించుకోకూడదా అని. అయితే బైబిల్లో మాత్రం ఒక మాట వ్రాయబడి ఉంది. లేవీకాండము పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో చూసుకున్నట్లయితే అక్కడ దేవుడు ఒక ఆజ్ఞను పెట్టి ఉన్నాడు. చచ్చిన వారి కొరకు మీ దేహమును చీల్చుకోకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడిపించుకోకూడదు, నేను మీ దేవుడనైన యెహోవాను. హల్లెలూయా. అయితే ఈ పచ్చబొట్లు దేవుడు వేయించుకోకూడదు అని ఆయన ఆజ్ఞగా అక్కడ వ్రాయ వ్రాయబడి ఉంది. అయితే ఈ పచ్చబొట్లు వేయించుకోవడం వల్ల, అన్యాచారాల వల్ల మనము లోకంలో కలిసే అవకాశం ఉంటుంది. వీటిని అలంకరణగా స్త్రీలు మరియు పురుషులు ఎక్కడ పడితే అక్కడ వీటిని వేయించుకుంటున్నారు. ఈ పచ్చబొట్టు వలన హెచ్ఐవి లాంటి సుఖవ్యాధులు వచ్చే అవకాశం ఉందని WHO చెప్తుంది. ఒకరికి గుచ్చిన సూదులు మరొకరికి గుచ్చడం వల్ల ఈ వ్యాధి వస్తుంది. అందుకే ఇది చాలా ప్రమాదకరం. ఈ పచ్చబొట్టు వేయించుకొని వాటిని చూపిస్తూ చొక్కాలు విప్పుతూ విప్పుతూ తిరుగుతూ ఉంటారు. స్త్రీలు కూడా వీటిని వారి యొక్క అలంకరణగా, వారి అందం కోసం వీటిని వేయించుకుంటున్నారు. ఇలాంటివి చేయకూడదని దేవుడు ఆనాడే తన లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక మన దేహానికి tatoo వలన అలంకరణ వస్తుందా అంటే రాదు. ఈ టాటూల వలన ఆ వ్యక్తికి గర్వం వస్తుంది, అహంకారం వస్తుంది. దాన్ని చూపిస్తూ తిరుగుతున్నప్పుడు వాళ్ళలో వాళ్ళు గొప్పవారుగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే బైబిల్ ఒక మాట చెప్తుంది, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది, మీలో నున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరగరా? హల్లెలూయా. మనకున్న దేహము దేవుని వల్ల మనకు కలిగి ఉన్నది. ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నది. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. హల్లెలూయా. మనము వెలపెట్టి కొన్నవారము గనక మనము దేవుని కొరకై కొనబడ్డ వారమై ఉన్నాము. ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నది. ఆయనను గణపరిచే విధముగా మనము జీవించాలి. హల్లెలూయా. అంతేకాని మన దేహాన్ని బట్టి మనము అతియి అతిశయించడానికి మనకు అవ ఎలాంటి అవకాశం లేదు. మనల్ని బట్టి మనం ఎప్పుడు అతి అతిశయించకూడదు. ఆమేన్.
సామెతలు పదహారు పద్దెనిమిదిలో చూసుకున్నట్లయితే నాశనమునకు ముందు గర్వము నడుచును. హల్లెలూయా. అయితే టాటూ వేసుకోవడం వల్ల వాళ్ళు వాళ్ళకి చాలా అందంగా ఉంటుందని వాళ్ళు అహంకారంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ అహంకారానికి ముందు ఏం నడుస్తుంది? గర్వం నడుస్తుంది. దీనివల్ల మనం మనము నాశనానికే వెళ్తాము, కానీ దేవుని మహిమకు మాత్రం మనము వెళ్ళలేము. హల్లెలూయా. మనము దీనివల్ల పడిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకని వీటికి అంటే దేవుని నుండి దూరం చేసే వాటికి మనము ఎంత దూరంగా ఉంటే మనకి అంత మంచిది. ఎందుకంటే మన జీవితాన్ని మనం నాశనం చేసుకునే పనులు మనం చేయకపోవడమే మనకు చాలా ప్రాముఖ్యమై ఉంటుంది. హల్లెలూయా. అలాగే మొదటి కొరింథీ మూడు పదిహేడులో ఒక మాట వ్రాయబడి ఉంది, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. హల్లెలూయా. ఈ యొక్క పచ్చబొట్టు వల్ల మన మీ దేహాన్ని పచ్చబొట్టులతో పొడిపించుకోవడము అది దేవునికి ఇష్టం ఉండదు. ఎందుకంటే నీ హృదయము దేవుని ఆలయమై ఉన్నది. ఆ ఆలయమై ఆలయాన్ని మీరు పాడు చేసిన యెడల దేవుడు వారిని కూడా పాడు చేస్తానని ఆయన లేఖనాలు చెప్తున్నాయి. అయితే ఈ పచ్చబొట్టు అన్నది అది ఐగుప్తుల యొక్క ఆచారం, అది అన్యుల ఆచారమై ఉన్నది. కొత్త నిబంధన ప్రకారం మనం మన దేహాన్ని పాడు చేసుకుంటే నరకానికి వెళ్తాము. ముఖ్యంగా యవ్వనస్తులు ఈ టాటూలకు దూరంగా ఉండండి. హల్లెలూయా. క్రైస్తవులమైన మనకి బాహ్య సౌందర్యము తగదు. అయితే కొందరు చెప్పవచ్చు, నేను దేవుణ్ణి ఎరగక ముందు వేయించుకొని ఉన్నాను, అయితే నేను నరకానికి వెళ్తానా అని. అయితే మీరు దాని విషయంలో ఏం భయపడకండి. నీకు తెలియకుండా జరిగిన విషయం కాబట్టి దాన్ని దేవుడు క్షమిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే టాటూ ఒకసారి వేయించుకున్న తర్వాత వాటిని తీయడానికి ఉండదు. మీరు క్రీస్తును ఎరగక ముందు జరిగినవి మీరు వాటిని తీయాలని ప్రయత్నంలో మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకునే ప్రమాదంలో పడకండి. ఇక క్రైస్తవుల్ని మీరు క్రైస్తవ జీవితం జీవిస్తుంటే కూడా మీకు బైబిల్ తెలిసి కూడా మీరు టాటూలు వేయించుకునే సాహసం మాత్రం చేయకండి. హల్లెలూయా. మొదటి కొరింథీ పది ఇరవై మూడులో ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉంది. అన్ని విషయమందు నాకు స్వతంత్రము కలదు గాని అన్నీ చేయదగ్గవి కావు. అన్నిటి అందు నాకు స్వతంత్రము కలదు గాని అన్నీ క్షేమాభివృద్ధి కలగజేయవు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మనకు దేవుని రక్తం ద్వారా ఈ లోకంలో ప్రతి ఒక్క దాని మీద మనము స్వతంత్రులుగా యజమా యజమానులుగా మనకు యజమానిష్యం వచ్చింది. కానీ అన్నీ మనము చేయదగ్గవి కావు. ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదని మనము వియోచనతో మనము చేస్తూ ఉండాలి. దేవుడు అన్నిటిపై అధికారం ఇచ్చాడని ఏది పడితే అది చేసి దేవునికి ఆయాసకరంగా, ఆయనను బాధ పెట్టే విధంగా, ఆయన ఆజ్ఞను త్రోసివేసే విధంగా మనము జీవించకూడదు. హల్లెలూయా. ఎవరైతే క్రైస్తవ జీవితం జీవిస్తున్నారో దయచేసి మీరు మీ మీ శరీరంపై టాటూలు మాత్రం వేపించుకోకండి. ఇది దేవుని ఆజ్ఞ ఉన్నది. మీకు నేను దయతో చెప్తూ ఉన్నాను. దేవుని ఆజ్ఞను మనం ఎప్పుడూ త్రోసిపుచ్చకూడదు. ఆయన వెలపెట్టి కొన్నవారమై ఉన్నది. ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నది. మన బాహ్య అలంకరణతో దాన్ని మనము రెట్టింపు చేయడానికి, మనము ఈ లోకంలో గొప్పవారమని చూపించుకోవడానికి మన శరీరాన్ని తూట్లు పొడవాల్సిన అవసరం లేదు. మనము మన శరీరంతో దేవుణ్ణి మహిమపరచాలి. అంటే ఆత్మానుసారంగా దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. మన శరీరం అందంగా ఉందని మనం అనుకున్నప్పుడు మనకు గర్వం పెరుగుతుంది. దయచేసి మీరు ఇలాంటి పనులు చేయకండి. ఈ మాటలు మీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తున్నాయని నేను నమ్ముచున్నాను. మీరు కదిలించబడుతున్నారని నేను నమ్ముచున్నాను. దేవుని నామమునికే మహిమ కలుగునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.